సీతారాంకి జై. ఇవాళ ఎపిసోడ్లో మనం హనుమంతుల వారు లంకని ఎలా ధ్వంసం చేసి దగ్నం చేశారో మాట్లాడుకుందాం. బహుశా యాదృచ్ఛికమేమో ఇవాళ IndianArmy కూడా OperationSindoor అని చెప్పి ఇంకో లంకని ధ్వంసం చేసి దగ్నం చేసింది. సరే, మన టాపిక్ వచ్చేసరికి బాగా వినండి. హనుమంతుల వారు అక్కడ ఉన్న అశోకవనంలో ఉన్న చెట్లను పెకలించారు, కొట్లను కూల్చేశాడు, భవనాల్ని ధ్వంసం చేశాడు. అండ్ ఇది చూసి రావణాసురుడు ఎనభై వేల మంది రాక్షసుల్ని హనుమంతుల వారి మీదకి పంపిస్తాడు. హనుమంతుల వారు ఒక్కలే JaiSriRam, రాముల వారికి జయము జయము అంటూ ఒక్కొక్క రాక్షసుని అలా చంపేశాడు. దీంతో రావణాసురుడు ఏం చేశాడంటే తన కుమారుడైన అక్షయ్ కుమార్ని హనుమంతుల వారికి ఎదుర్కోవడానికి పంపిస్తారు. వాళ్ళిద్దరి మధ్య మంచి భీకర యుద్ధం జరుగుతుంది. అయినా సరే హనుమంతుల వారు JaiSriRam అంటూ ఆ అక్షయ్ కుమార్ని అలా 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 తిప్పి చంపేస్తాడు. అలా ఎనభై వేల మంది రాక్షసులతో పోరాడి అందరినీ చంపేస్తాడు. అండ్ ఇది చూసి రావణాసురుడు తన స్ట్రాంగర్ కుమారుడైన ఇంద్రజిత్ని మళ్ళీ పంపిస్తాడు. అండ్ ఇక్కడ ఇంద్రజిత్ ఏం చేస్తాడంటే హనుమంతుల వారి మీద బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగిస్తాడు. హనుమంతుల వారిని ఆ, బంధిస్తాడు. హనుమంతుల వారికి బ్రహ్మాస్త్రాన్ని ఎదుర్కొనే శక్తి ఉన్న బ్రహ్మాస్త్రం అనే గౌరవంతో దాంతో లొంగిపోతాడు బ్రహ్మాస్త్రం అని చెప్పి. అండ్ ఆల్సో హనుమంతుల వారు వాంట్ టు ఫేస్ రావణాసురుడ ఫేస్ టు ఫేస్ గా చూసి రాముల వారి సందేశాన్ని అందజేయడానికి ఆలోచిస్తాడు. అందుకని లొంగిపోతాడు. తర్వాత ఎపిసోడ్ లో ఏమవుతుందో తెలుసుకుందాం. Keep watching this Ramayana series. జై శ్రీ సీతారాం, జై శ్రీ Hanuman. శ్రీ సీతారామ లక్ష్మణ భర్త శత్రుఘ్న Hanuman కి జై.